ఈ వీడియో కంటే ముందు పార్ట్ వన్ ఉంటుంది. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే పార్ట్ వన్ చూసిన తర్వాతనే పార్ట్ టూ చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియోలో అడవికి వెళ్ళి రెండు సంచుల నిండా సీతాఫలాలు తీసుకొచ్చినాము. వంట చేసుకోవడానికి మేము పడ్డ కష్టాలు ఫుల్ వీడియో మన ఛానల్ పేరు కింద ఉంటుంది. పూర్తిగా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Audio Jungle.
ఎంతమంది ఉరుకులారిండ్రా మరి దానికోసం?
రాత్రి పట్టి పెట్టచ్చు అట్లే. రాత్రి అంటే మీరు ఎప్పుడు ఏం కన్ఫర్మ్ ఉందో నమ్మకలేని బతుకు మీది.
మీరు నైట్ ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు.
ఫ్రెండ్స్, ఇదే మా బావాల కొత్త ఇల్లు. ఈ ఈ ఇంటికి వచ్చినాము. వాళ్ళు ఇప్పటికే మనకు ఐదారు సార్లు పిలిచిండ్రు, కానీ వీలు కాక మనమే రాలేదు. ఈసారి వీలైంది, పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి కాబట్టి. మా వాళ్ళు journey చేసి అలసిపోయినారు, వచ్చి పడుకున్నారు. మా బామ్మడి ఇట్లా వండుకున్నారు. వీళ్ళు చూడండి, మాకు మంచం మీద కూర్చున్న వాళ్ళని లేపి మరీ వంట ఈడ పెట్టు ఈడ పెడుతున్నారు.
ఏం కాదు పెట్టు, దారా కానీ యా కాదు పెట్టు బాబాయ్, నీవు ఇంకా పెట్టినావు.
లూజ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు దాన్ని పీక్కొని వచ్చినావా అది?
అరే అవన్నీ ఉండక పడతా వేసాను, లేదంటే ఇది కట్ చేయాలి. యాక్స్ బ్లేడ్ ఉందా?
నా ఎప్పుడు ఎట్లేమన్నా అది ఎట్టు
యాక్స్ బ్లేడ్ ఉందా? యాక్స్ బ్లేడ్ ఉందా?
ఆ టేపు నాకు ఒక టేపు పెడదాం అది.
ఈ సిలిండర్ మీద మంట చిన్నగా వస్తుంది, లేట్ అవుతుందని ఉడకదని చెప్పేసి ఇక్కడ ఇసుక పోసి కట్టెల పొయ్యి పెడుతున్నాం. ఈ ఇసుక పైన రాళ్ళు పెట్టి కట్టెల పొయ్యి తొందర అవుతుందని. ఏం కాదు, కొంచెం పెట్రోల్ వస్తే అదే అంటుకుంటుంది.
కొంచెం చెప్పది.
బా అన్న, ఇది చికెన్ ఎక్కువ ఉంది కదా, ఇది ఉడుకుతుందా లేదా అని చెప్పేసి డౌట్ దీనిలో. అందుకని మళ్ళీ కట్టెల పొయ్యి పెడుతుంది. ఈ కట్టెల పొయ్యి పెడుతుండ్రు, ఆ సిలిండర్ పైన ఉడకదని. ఆ పొయ్యి అంటే వేయడానికి కవర్లు పెట్టి ఆ లైటర్లతో అంటించి ఇంత బండ్లకించి ఇంత పెట్రోల్ తీసుకొచ్చి పొయ్యి గోపాల్. మా మా బావ ఇట్లా కవర్లు పట్టుకొస్తుండే ఆ నుంచి ఆ నుంచి
వదిలిపెట్టే వదిలిపెట్టే.
పెట్టి దాని మీద సన్న సన్న కట్టెలు పెట్టు గోపాల్ అంటుకుంటుంది.
ఏదో ఒకటి పెడదామంటే అన్ని కవర్లు తీసి
గిన్నె పట్టుకుని ఇట్లా ఎగిరేయి గాయత్రి. మా బామ్మర్ది సాధించి అట్లా ఇట్లా పొయ్యి అయితే అంటేసింది. దానికి మట్టి రుద్దకుంటే నల్లగా అవుతుందా గిన్నె?
నల్లగా అవుతుంది, మళ్ళీ కడిగినప్పుడు నీట్గా పోదు, మట్టి పెడితే పోతుందని వాళ్ళ ఆలోచన. ఒకసారి ఇట్లా లేదు.
అంట పైన మా గాయత్రి చికెన్ పెట్టేసి. నాటుకోడి కదా, చాలా మెల్లగా ఉడుకుతుంది అది. మామూలు బ్రాయిలర్ కోళ్ళు అయితే తొందరగా ఒక ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది, కానీ నాటుకోళ్ళు టైం ఎక్కువ పడుతుంది. అది కాక ప్యూర్ నాటుకోళ్ళు కదా, అంటే ఊర్లో ఊర్లో కొన్నటివి, పల్లెటూరు కదా, ఊర్లో కొన్నది కాబట్టి. మన సిటీలో దొరికే నాటుకోళ్ళు అయితే అవి అసలైన నాటుకోళ్ళు కాదు, అవి పెంచేటవే. ఈ బ్రాయిలర్ కోళ్ళు పెంచినట్టు పెంచుతారు అవి ఇట్లా నాటుకోళ్ళను. మా అక్క ఆయిల్ చూడండి బకెట్లో పోసుకుంది. ఇప్పుడు చికెన్ అయిపోయింది, చికెన్ అయిపోయింది, ఇప్పుడు బగారా రైస్కి పెడుతుండ్రు. ఎందుకు అక్క నిజంగా బకెట్లో పోసినావు? ఇప్పుడైతే అందరం అయితే తింటున్నాము. వంటలు అయితే ఇంతకుముందే కంప్లీట్ అయినాయి. ఇంతకుముందే లంచ్ చేసేసినాం అందరము. అయితే మా బావ సీతాఫల పండ్లు తెంపడానికి తీసుకుపోతున్నాం. మహబూబ్నగర్లో ఫుల్ రేట్లు ఉంటాయి కదా, ఇక్కడైతే గుట్టల పోటీ న్యాచురల్గా ఉంటాయి అన్నమాట. అంటే మందులు గిట్ల వేసి మాగించినట్టు కాకుండా న్యాచురల్ ఉంటాయి కాబట్టి తెంపుకోవడానికి వెళ్తున్నాం. అట్లనే ఊరికి తీసుకుపోయి ఊరికి తీసుకుపోవడానికి. ఇక్కడ ఊర్లలో ఉండేటోళ్ళకైతే కొనాల్సిన అవసరం లేదు కదా, లేదేమో కదా బా.
మేము తినము ఇంకొకటి, ఎప్పుడో ఒకటి.
చెట్టు చూడండి ఎంత పెద్ద ఉంది. ఇక్కడ ఏదో అమ్మవారి గుడి చిన్నది, మస్తు పెద్ద ఉంది చెట్టు ఇది. బావ ఎంత దూరం నడవాలి, ఎంత దూరం మనం పోవాలరా ఇప్పుడు పండ్లకి? వీళ్ళు ఇప్పుడు వచ్చిండ్రు. ఆగు గోపాల్,
బండి ఆడ ఆగుతుంది, అక్కడ ఆగుతుంది.
బండి ఆనబెట్టండి, నీడ ఉందా అక్కడ?
అందరు పోతారు.
వీళ్ళేమో అంతా అడ్డం పెట్టుకొని పోతుండ్రు.
అక్కడికి పోవాలనా?
ఎక్కడ దిక్కోవాలి? రాజవంశ ఎందుకా? ఓయ్ రాజవంశ ఎందుకు?
అరే ఇప్పుడు ఈ నీళ్ళనే పోవాలా?
రాజవంశ ఎందుకు?
నీళ్ళు
బా మంచిగా చల్ల చల్లగా ఉన్నాయి water, అసలు స్నానం చేయొచ్చు. ఇక్కడ water ఫుల్ అనుకుంటా కదా చేనులకి, జూరాల దగ్గర ఉంది, వీళ్ళకి ఫుల్ water అసలు. నీళ్ళు చూడండి ఎంత బాగున్నాయి, ఫ్రెష్ ఉన్నాయి అసలు. చిన్న చిన్న చేపలు ఉన్నాయి ఇట్లా కనిపిస్తాయి వాటర్లో.
వీళ్ళు గుట్టలలో తీసుకొచ్చిండ్రు, ఏడ తెంపుతారు. రెండు సంచులు పట్టుకొచ్చిండ్రు పెద్దవి. వాళ్ళంతా లోపలికి వెళ్ళిండ్రు సీతాఫల పండ్లు తెంపడానికి. నేను మాత్రం మళ్ళీ తిరిగి బండి దగ్గరికి వెళ్తున్నాను, ఎందుకంటే ఆ గుట్టలలో అక్కడ మొత్తం తిరగడానికి అయితే నాకు ఇబ్బంది కదా, అందుకని అందరు వెళ్ళిండ్రు. నేనైతే మళ్ళీ బండి దగ్గరికి వెళ్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, లోపలికి వెళ్ళి సంచి మొత్తం నింపుకొచ్చిండ్రు. వా, ఈ సైజు ఉన్నాయి పెద్ద పెద్ద సంచి మొత్తం నిండింది. ఇప్పుడు మ్యాప్ నాకు తీసుకుపోవాలి. ఫ్రెండ్స్ మొత్తం రెండు బ్యాగులు, ఈ బ్యాగు ఆ బ్యాగు, మొత్తం రెండు బ్యాగులు ఫుల్గా తీసుకొస్తే మొత్తం కింద వేసి ఇద్దరం, నేను మా చెల్లెల వాళ్ళు అయితే ఇద్దరం తీసుకుంటున్నాము. అంటే ఇంట్లో మంచి మంచి పెద్ద పెద్ద బాగున్నట్టు తీసుకుంటున్నాము, తీసుకుపోతున్నాం మా అన్నకి. ఇది సగం బ్యాగ్ అయింది, ఆడ ఆడ కొన్ని ఉన్నాయి, ఇంకా ఏరాలి ఇంట్లో. ఫ్రెండ్స్ ఇప్పుడు నైట్ త్రీ థర్టీ అవుతుంది. ఇప్పుడు మామనాకు బయలుదేరుతున్నాము. అందరు టూ ఓ క్లాక్ లేచినాము, ఎందుకంటే వైశ్యకు సిక్స్ ఓ క్లాక్ క్లాస్ ఉంది. వైశ్య కోసం అని చెప్పేసి ఇంతమంది నిద్ర సాక్రిఫైస్ చేసి, మా బామ్మర్దేమో లేవనే లేవనని అడ్డంగా వండిండే. సిక్స్ ఓ క్లాక్ క్లాస్ ఉన్నందుకు క్లాస్ మిస్ కావద్దని చెప్పేసి ఇంకా అందరం అయితే బయలుదేరుతున్నాము కదా వైశ్య. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.